ఆడవాళ్లు ఎందుకు కుంకుమ బొట్టు పెట్టుకుంటారో మీకు తెలుసా? పురాణాలలో చెప్పిన ప్రకారం, ప్రేమ మరియు భక్తికి ప్రతిరూపమైన పార్వతీదేవి శివుని ప్రేమను తన భక్తితో గెలుచుకోవాలని కోరుకుంది. ఒకరోజు ఆమె తన నుదుటిపైన కుంకుమ పెట్టుకుంది. ఆ ఎరుపు వెలుగు ఉదయించే సూర్యుడిలా ప్రకాశించింది. పార్వతీదేవిని అలా చూసిన శివుడు ఆమె భక్తి మరియు అందానికి మంత్రముగ్ధుడయ్యాడు. స్నేహపూర్వకమైన చిరునవ్వుతో ఆయన ఇలా అన్నాడు: ఈ రోజు నుంచి ప్రేమతో, భక్తితో కుంకుమ పెట్టుకునే ప్రతి స్త్రీకి దీర్ఘాయువు, శాంతి మరియు సుఖసమృద్ధి కలుగును. ఆ క్షణం నుంచి కుంకుమ బొట్టు కేవలం అందం కోసం కాదు. అది పవిత్రమైన చిహ్నం. ప్రేమ, రక్షణ, దాంపత్య శాంతి మరియు దైవ ఆశీర్వాదానికి సూచికగా మారింది. ఇప్పటికీ కోట్లాది హిందూ మహిళలు ఈ సంప్రదాయాన్ని పాటిస్తున్నారు. పార్వతీదేవి భక్తిని, శివుడి ఆశీర్వాదాన్ని స్మరించుకుంటూ ఈ కుంకుమ బొట్టును పవిత్రతగా భావిస్తున్నారు. ఈ కథ మనకు ఒక విషయాన్ని గుర్తుచేస్తుంది. నిజమైన అందం భక్తిలో ఉంటుంది. స్వచ్ఛమైన ప్రేమ దైవత్వంగా మారుతుంది.